హాయ్ ఫ్రెండ్స్, మొదటగా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి నా వీడియోలు నచ్చితే. అలాగే నేను ఇప్పుడు ఒక మంచి మాటతో మీ ముందుకు వస్తా. దేవుణ్ణి నమ్మి చెడిపోయిన వారు ఎవరుండరు, మనుషులు నమ్మి బాగుపడిన వాళ్ళు లేరు. కనుక ఎవరని నమ్మకండి. మనుషుల్ని ఎంతవరకు నమ్మాలంటే అంతవరకు నమ్మాలా. అసలు నమ్మటమే లేదు ఇప్పుడు ఇవాళ రేపు. నమ్మినట్టు నటించండి అంతే. ఎందుకంటే దేవుణ్ణి నమ్మి చెడిపోయిన వాళ్ళు లేరు, మనుషులు నమ్మి బాగుపడ్డవాళ్ళు లేరు. వీళ్ళిద్దరూ దేవుడే గొప్ప అనొచ్చు ఇంకా. ఎందుకంటే దేవుడు కొంచెం తెలివితేటలన్నీ ఇస్తాడు, మనుషులైతే అవి కూడా ఇయ్యరు. మన కాడేమైనా ఉంటే తీసుకొని పోయే తెలివితేటలే ఇస్తారు. అందుకే మనుషులు నమ్మటం కంటే దేవుణ్ణి నమ్మటం బెస్ట్ అని నేను చెప్తున్నా. మళ్ళీ పుట్టింది మట్టిలోనే, పెరిగేది మట్టిలోనే. ఈ ఇల్లు స్థిరము కాదు మనకి, ఈ ఇల్లు స్థిరము కాదు. ఓ మట్టి బొమ్మ, ఈ ఇల్లు స్థిరము కాదు. కానీ జనం అందరు కొంతమంది ఇల్లు స్థిరము, వస్తువులు స్థిరము, మనం చేయించుకున్న బంగారం అయినా కానీ మనతో తీసుకుపోవటానికి ఉండదు ఫ్రెండ్స్, తీసేస్తారు. మనల్ని పెట్టిలో పెట్టగానే బంగారం ముక్కు పుడక కూడా తీసేస్తారట. కానీ లోకానుసారంగా పెట్టుకోవాలి ఆశలు. ఇది ఉంటే బాగుండు నాకు, అది ఉంటే బాగుండు అని ఆశ అంతే. కానీ స్థిరం అయితే ఏది ఉండదు మనకి. అందుకే మనుషుల్ని కూడా నమ్ముకోవటం కూడా వేస్ట్, దేవుణ్ణి నమ్ముకోవటం బెస్ట్. కానీ లోకాశల కోసం మనము తృప్తిగా ఉండటం కోసం ఇదిగో ఇట్ట యూట్యూబ్లు పాటలని చాలామంది, నేనే కాదు, ఇవాళ రేపు. ఇదివరకు మీ చిన్నప్పుడు మా నాన్న ఎక్కడికన్నా ఎవరన్నా చావు కబురు తెలిసినా వెళ్ళినా, పెళ్లి కబురు తెలిసి వెళ్ళినా, మా అమ్మకు ఒక కాన్ఫిడెన్స్ ఉండేది. వస్తాడు సాయంత్రం, ఇవాళ వస్తావా అంటే, ఇవాళ కుదరకపోతే రేపు వస్తాలే, పొద్దున్నే ఫస్ట్ బస్సుకు వస్తా అంటాడు. మా అమ్మ కాన్ఫిడెన్స్గా పండుకునేది హ్యాపీగా మమ్మల్ని పక్కలేసుకొని. నానేడమ్మా అని మేము అడిగితే, ఫస్ట్ బస్సుకు వస్తాడులేమ్మా, తెల్లారి పొద్దున్నే వచ్చేస్తాడు నాన్న అని చెప్పేది. అట్లా మా అమ్మ వెళ్తే కూడా మేము కొంచెం పెద్ద వయసు వచ్చినాక, అమ్మ సాయంత్రం వస్తావంటమ్మా అన్నాం అనుకో, ఏమనమ్మా చుట్టాలతో రానిస్తారో లేదో, వీలైతే ఫస్ట్ బస్సుకు వస్తాలే అంటది. ఆ కాన్ఫిడెన్స్తో ఉండేవాళ్ళు. ఇప్పుడు అది లేదు. ఎప్పుడు వస్తున్నావు, తిన్నావా, ఏం కూరలు వండి పెట్టారు, ఏం బువ్వ వండి పెట్టారు, వైట్ అన్నమేనా, బగారా చేయలా, పలావ్ అన్నం వండలా, ఆంధ్రాలో పలావ్ అన్నం అంటాం, పలావ్ చేయలా, చికెన్ కోడిని కోయలా, బయట నుంచి తెచ్చారా, కోసారా కోడిని, ఇవన్నీ అడ్డమైన క్వశ్చన్లు లేచి ఫోన్లో ఒకటి వచ్చి తలకి అడ్డమైన క్వశ్చన్లతో మైండ్ తింటున్నారు జనాన్ని. అదే అంతకుముందు అయితే ఏం తిన్నది తెలియదు, రేపు వస్తానంటే వస్తాడు అంతే, ఇదే నమ్మకం పెట్టుకునేవాళ్ళు. ఏడుంది కాలం చెప్పు ఫ్రెండ్స్, కాలం ఎంత మారిపోయింది, ఎంత వరడగా ఉంది కాలం. మా ఊర్లో కాంగ్రెస్ కాలువ చాలా బాగా పారిద్ది. చాలా మంది ముక్కులో చీముడు పిల్లలకు తీయపోతే కృష్ణ కాలవ కాంగ్రెస్ కాలవ పారిద్ది అనమాట బాగా. మా ఊర్లో నీళ్ళు వెళ్ళిపోతా ఉంటాయి పారతా. ఏందో చెమ్మ నీ కొడుక్కి కృష్ణ కాలువ నిండుతుంది కానీ నీ కొడుకు ముక్కులు ఎండతలేదనేవాళ్ళు. అట్టాగని ఇప్పుడు ఫోన్ ఒకటి దొరికిందని ఒకటే మాట్లాడతాం. ఎక్కుతున్నాం ఏ పూట తెల్లారత్తా ఎందుకో మందరితో మాట్లాడామంటే ఒక రోజు ఫోన్లో మాట్లాడుతున్నావుగా ఎక్కొచ్చుగా అంటారు. అట్ట తయారైంది ప్రపంచం. అందుకే మనుషులు నమ్మటం కంటే దేవుణ్ణి నమ్మటం బెస్ట్. మనుషులు నమ్మేవాడు బాగుపడలే కదా. అందుకని ఇప్పుడు చాలామంది ఫోన్లో మాట్లాడతారు వేస్ట్ మాటలు, ఉపయోగపడే మాటలు ఒక్కటి కూడా ఉండవు. నేను అంటున్నానని మీరు ఎవరు హర్ట్ అవ్వద్దు, చెప్తున్నా, నిజంగా చెప్తున్నా. ఫోన్లో ఎంతసేపు మాట్లాడుకున్నా అవి వ్యర్థమే. ముఖం ముఖం ముందుకొచ్చి అరే నాకు ఈ సహాయం కావాలిరా అని అడిగితే వాడు కరుగుతాడేమో. ఫోన్లో మాట్లాడామనుకో వాడు ఒక్క రూపాయి వేసి ఫోన్ మాట్లాడితే నేను 1,00,000 రూపాయలు ఇవ్వాలి వాడికి అప్పు. వాడికి అవసరమైన వాడైతే నా కాడకు రాడో, ఆడేదో కాఫీ కొట్టుంటాడు, చూద్దాం ఒక పని చేద్దాం అన్నట్టు వేసేవాడు అని కూడా తీసేసేవాళ్ళు చాలామంది ఉన్నారు ఫ్రెండ్స్. ఒక్కొక్కళ్ళు అయితే ఎంత అవసరమైతేనో బాధగా అడగలేక అడిగాడు ఫోన్లోనైనా అని కొంచెంమంది అర్థం చేసుకుంటారు. కానీ ఆ అర్థం చేసుకున్న వాళ్ళు ఇచ్చినప్పుడు ప్రేమతో ప్రేమతో ఇస్తే అది ప్రతిఫలం దేవుడు కూడా ఇంకా చేస్తాడు అధికంగా వాళ్ళకి. నేను అడగంగానే ఇచ్చాడు, వాడి కాడ ఎంత ఉంటేనే ఇచ్చాడు, ఈ పోయినా ఏం కాదు అనే స్వభావం వాళ్ళు ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు నువ్వు అణిచివేతకి కారకుడు అవుతావు ఫ్రెండ్స్. ఇదైతే గుర్తుపెట్టుకోండి, నా మాటలు కాదు మీ మాటలుగా భావించుకోండి. ప్రతి ఒక్కరూ కదిలించబడాలా, ఎవరికి వాళ్ళే కృషితో ఉండాలా, కృషి చేసుకోవాలా. స్వయం కృషిలో చిరంజీవి ఎట్ట కష్టపడ్డాడు అట్ట కష్టపడాలా. ప్రతి ఒక్కళ్ళు చెప్పులు కుట్టే కానించి చెప్పులు కంపెనీలు పెట్టే స్థాయికి ఎదిగిన ఎలా ఉన్నాడు, అణిగి మణిగి ఉన్నాడు. అలా ఉండాలి ప్రతి ఒక్కళ్ళమే. అది అట్టటి సినిమాలు చూసి స్ఫూర్తిని మనం నింపుకోవాలి, తీసివేయకూడదు. అవునంటారా కాదంటారా ఫ్రెండ్స్? అవునన్న వాళ్ళు నాకు ఒక కామెంట్ చేయండి నా వీడియో చూస్తే, ఓకేనా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.